నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 11వ తేదీ బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు ఏకాదశి, గీతా జయంతి, అలాగే ఉత్తమ ఏకాదశి. సూర్యోదయం ఉదయం 6 గంటల 21 నిమిషం, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 27 నిమిషాలు. తిథి శుక్ల ఏకాదశి, రాత్రి 10 గంటల 53 నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం రేవతి నక్షత్రం, ఉదయం 10 గంటల 11 నిమిషాల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. యోగం వరియాన్, సాయంత్రం 5 గంటల 56 నిమిషాల వరకు, తదుపరి పరిగ. కరణం వనజి, పగలు 12 గంటల 5 నిమిషాల వరకు, తదుపరి భవ. శుభ సమయములు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1 గంట 30 నిమిషాల వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషాల నుండి 12 గంటల 24 నిమిషాల వరకు. వర్జము రాత్రి తెల్లవారితే 4 గంటల 50 నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం 7 గంటల 49 నిమిషాల నుండి 9 గంటల 18 నిమిషాల వరకు. పునః రాత్రి 1 గంట 2 నిమిషాల నుండి 3 గంటల 11 నిమిషాల వరకు. ఈరోజు సీమంతం, వ్యాపారం, వ్యవసాయదారులకు, వ్యవహారాలకు, పెళ్లి చూపులు, ప్రయాణాలకు మంచిది.